నమస్తే. నిన్న చాలా బిజీగా ఉన్నాం. ఒక పక్కన వెన్నుపోటు ధర్నా, రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు, దాని మీద పోలీసు వారితో వివాదాలు, ఘర్షణలు, ఇవి పార్ట్ ఆఫ్ the life. కేసులు పెట్టడం, ఆ కేసులు పెడితే వాటిని ఎదుర్కోవడం అనేది ఇవాళ ప్రజెంట్ రాజకీయాల్లో సర్వసాధారణమైపోయింది. సరే, అది నిన్నటి అంశం. ఇవాళ కాసేపు వ్యవసాయం, వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశాల మీద కాస్త దృష్టి పెట్టి కొద్దిగా టెన్షన్స్ నుంచి రిలీవ్ అవుదాం. అదేంటంటే, చూశారు కదా ఈ మామిడి చెట్టు, ఇది ఈ సంవత్సరం కాపు కాసింది. కాపు కాసి బాగా గుబురుగా పెరిగినటువంటి చెట్టు ఇది. ఈ చెట్టు మొదట కాయలు ఉందని మేము వీటిని కట్ చేయలేదు. ఇప్పుడు దీన్ని మనం మొత్తం టోటల్గా ఈ చెట్టుని ప్రూనింగ్ చేద్దాం. దీంతో పాటు ఉన్న కాయల్ని కూడా కోసేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇదిగోటి చూసారు కదా, ప్రధానంగా ఇక్కడ ఈ మెయిన్ కాండం నుంచి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు వచ్చినాయి. ఐదు అవసరంలా, ఒక మూడింటిని మనం వదిలేసి వాటిని స్ట్రెంగ్తన్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా వాటిని like this we have to remove. ఇలాగేమ్మా దీని మామిడికాయలు ఏమైనా ఉన్నాయో చూడు, ఇది కూడా తీసేద్దాం. ఇది చూడండి, ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి, ఇంకా మొగ్గలు తయారు కాల. దాని ఒక కాయ ఉందా? ఎస్, that bit. ఇంకపోతే ఇది చూడండి, ఈ కాయ రాలిపోయింది, బాగా ముగ్గింది కూడా, ముగ్గి రాలింది. దీని కూడా రెండు కాయలు ఉన్నాయి. ఈ కొమ్మని ఇది కట్ it. ఈ మూడు కాయలు ఉన్నాయి చూసారుగా, వండర్ఫుల్. దీని రైట్, దీని ఉన్న ఫ్రూట్స్ ఉన్నాయి చూడు. We will remove this also nicely. ఇంత గుబురుగా ఉండటం వల్ల చెట్టు బలంగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ దీనిలో ఏం జరుగుద్దంటే ఈ కొమ్మలు ఎక్కువగా ఉండటం వల్ల మధ్యలో గాలి ఆడదు. సూర్యజన్య సంయోగ క్రియ సక్రమంగా జరగకపోవటం వల్ల ఆహారం మొక్కకు అందక బలంగా తయారు కాక కాయలు పూతలు సరిగా రావు. ఇవన్నీ నాకేదో వ్యవసాయంలో బాగా తెలిసిన ఫాలో అవ్వకండి, నేను నాకు తెలిసినటువంటి దానిలో నేను చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప నేనేమి I'm not a authentic in the agriculture, but by practice, by interest I can gain this knowledge. ఇక్కడ చూశారు కదా, ఇవి అరటికాయలు. ఏమిటా మామిడి చెట్లు అరటికాయలు ఉన్నాయంటున్నారా? అరటి చెట్టు అటు ఉంది, ఆ చెట్టు గ గెల వచ్చింది, ఆ గెల నుంచి ఇవి కాసినాయి అనమాట. రైట్, ఒకటి రెండు మూడు నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. There no need of four branches, we can cut one branch which is very weak. దాన్ని తీసేసాం. ఇది కూడా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఈ బ్రాంచ్ డ్రా. ఎస్, ఇలా పైకి చూస్తే, ఇలా ఇలా పైకి చూసామనుకోండి, గుబురు ఎంత ఇదిగా ఉంది చూడండి. అంటే నీకు ఎక్కడా కూడా సూర్యరశ్మి వచ్చే పరిస్థితి లేదు. Modi this can also remove. Okay, ఇగో ఈ వేస్ట్ నాలుగైదు ఉన్నాయి. We can remove this, we can remove this. ఇది కూడా ఇక్కడికి ఇక్కడ కట్ చేయాలి. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ we have so many branches. I think it is ఒక బ్రాంచ్ తీసేద్దాం, పలచన అవుద్ది అంతుంది కాబట్టి. ఎస్, లాగమ్మది ఇది చూపించు. ఇది ఎందుకు పైన ఎండిపోయి ఉంది, సో దీన్ని రిమూవ్ చేసేద్దాం. This this ఇదిగో.
అంతే, చాలు. దీనిలో కాయలు ఉన్నాయండి లేవా? రైట్. ఇదిగో ఇది ఇది త్రీ ఫోర్ బ్రాంచెస్కి వచ్చింది. ఈ బ్రాంచ్ కిందకు తగులుతూ ఉంది. So we will cut this. Right. దీని ఉన్న ఫ్రూట్స్ ఉన్నాయి చూడు. అంతకుముందు చెట్టు ఎలా ఉందో, ఇప్పుడు ప్రూన్ చేసిన తర్వాత చెట్టు ఎలా ఉందో ఒకసారి చూద్దాం. నిర్దాక్షిణ్యంగా ఈ కొమ్మల్ని చాలా మటుకు తీసేసాం. ఇదంతా కూడా హార్వెస్ట్ చేసిన తర్వాత, ఈ సంవత్సరం పంట వచ్చిన తర్వాత చేసినటువంటి పని తప్ప ముందు కాదు. ఈ నెక్స్ట్ ఇయరు ఈ చెట్టు ఇంకా బాగా, ఇది చూడండి ఇక్కడ ఈ కొమ్మ ఎన్ని కొమ్మలుగా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు అవసరం లేదనేది వ్యవసాయ నిపుణులు చెప్పేది. త్రీ is sufficient అని. ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి. దీని నుంచి ఇంకోటి తీసేద్దాం. త్రీ అయిపోతుంది. త్రీ ఇది ఉంది. దీన్ని కూడా వంకటింకరగా ఉంది, దీన్ని ఇక్కడికి తీసేద్దాం. మళ్ళా చిగుర్లు వస్తాయి. ఇందాక నేను ఏదో అనుకున్నా కానీ ఇదేదో ముదిరినట్టే ఉంది. ఇది అరటి గెల, కూరకు పనికొచ్చేది. ఇది కొద్దిగా ముదిరి అటు నుంచి ఇందాక చూస్తే ఇప్పుడు ఇది ఇక్కడ ముగ్గుతున్నట్టుంది. So this will also we can harvest. Right, అగల్ది. So it this is వదులు. ఇది గెల చాలా బలంగా ఉంది, మొయ్యలేకపోతున్నాను. చూడండి, ఇదిగో దాని మొదల నుంచి ఇంకో పులక వస్తుంది, ఇది ఇంకో గెల వేస్తుంది. That is అరటి చెట్టు. కొంతమంది చాలామందికి ఏమండి అరటి చెట్టుకు ఒక గెలైనా మామిడికాయలు కాసినట్టుగా విరబోస్తుందా అని అనుకుంటారు. అది అవగాహన లేక పరిచయం పెద్ద వ్యవసాయం మీద ఇవాళ ఎవరికి పెద్ద దృష్టి ఉంది, మా టైంలో కొద్దిగా తెలుసుకునే వాళ్ళం కానీ. సో అరటికాయలు కూడా తీసాం, మామిడికాయలు కూడా అక్కడ పెడదాం, అక్కడ పెడదాం.
సో సో ఇప్పుడు ఇది పోగా పోగా ఈ మామిడికాయలు మిగిలినాయి అనమాట. ఇప్పుడు ఈ అరటికాయలు కూడా కష్టపడి పండించినట్టు లెక్క. అరటికాయలు ఇంటికి తీసుకెళ్ళి ఫ్రెండ్స్కి వాళ్ళకి అన్నీ ఒకరోజు మనం కొనుక్కోలేం, ఒకరోజు మనం ఒకరోజు మనం తినలేం కదా. అది ఇది మామిడి పండు. ఇది చాలా బాగా ముగ్గింది. రుచి ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఎందుకంటే ఇంత ముందు చూడలేదు కాబట్టి. రుచి ముందు మా సుభాని తిని చెప్తాడు, తర్వాత వలి. బాగోపోయినా బాగుందని చెప్పమాక, ఎందుకంటే ఇలాంటి ఏం చేస్తారంటే రాంబాబు గారు కోసిచ్చారు కాబట్టి బాగోలేదంటే బాగోదు, ఆయన తోటలో చెట్టు అని అనుకుంటారు. ప్రస్తుతం మా కెమెరామెన్ వర్ధన్, రాయపాటి వర్ధన్ కూడా దీన్ని రుచి చూస్తే మిగతాది నేను రుచి చూస్తా. చాలా బాగుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.